నిన్న క్వార్టర్ వెంకటరెడ్డి, కారుమూరి వెంకటరెడ్డి గారు, క్వార్టర్ వెంకటరెడ్డి గారు నిన్న మాట్లాడుతూ, అరే మీ దగ్గర ఏంటి Kerala whisky, malt whisky Chandrababu ప్రభుత్వం దొరుకుతుంది, అంతేకాకుండా ఒక రెండు మూడు బ్రాండ్లు చదివాడయ్యా, చదివేవాడు అంటున్నాడు ఈ బ్రాండ్స్లో ఎవరు తయారు చేస్తున్నాడు, ఎక్కడ తయారు చేస్తున్నాడు, ఈ బ్రాండ్స్ చంద్రబాబు ప్రభుత్వంలో ఎట్లా వచ్చాయి అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. బాగానే మాట్లాడాడు ఈ కోట వెంకటరెడ్డి గారు. ఎందుకంటే వీడికి మందు బ్రాండ్లు బాగా పరిచయం. ఎందుకంటే మనోడికి సాయంత్రం అయ్యేసరికి పేటిఎంలో వాటర్ బాటిల్కి చిప్స్ బాటిల్కి డబ్బులు వేయాలి జగన్మోహన్ రెడ్డి గారు. అలా వేస్తే మనోడు మీడియా ముందుకు వచ్చి మాట్లాడతాడు. అరే హౌలే, నువ్వు ముందు గ్రౌండ్ రియాలిటీ తెలుసుకో. ఈరోజు నువ్వు ఏ మందు షాప్ దగ్గరికి వెళ్ళినా లేకపోతే ఏ మందు తాగేవాడి దగ్గరికి వెళ్ళినా, అరే బాబు మీకు నచ్చిన బ్రాండ్ ఇస్తున్నారా, లేకపోతే ఇగో ఇవే బ్రాండ్లు ఉన్నాయి, ఈ చైనా బ్రాండ్లే ఉన్నాయి, లేకపోతే ఈ jagan బ్రాండ్లే ఉన్నాయి, ఈ బ్రాండ్లే మీరు తాగాలని చెప్పేసి ఎవడైనా ఎక్కడైనా ఏ ప్రైవేట్ దుకాణం దగ్గర అయినా, అంటే మందులు ప్రైవేట్ దుకాణం దగ్గర ఎవడైనా కానీ వాళ్ళని వాళ్ళ మీద బలవంతం చేస్తున్నాడా, దాని దగ్గర నువ్వు సమాధానం సరిగ్గా చెప్పాలి ఫస్ట్ ఒకటి. రెండవది, గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ బోర్డర్ల సరిహద్దులు ఎక్కడైనా సరే బస్సులు ఆపి మందు బాటిల్స్ తెస్తున్నారు ఏమైనా చెక్ చేసి మందు బాటిల్స్ లేవు అన్న తర్వాతనే బస్సుల్ని రిలీజ్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడైనా సరే మందు బాటిల్స్ ఉన్నాయా లేవా అని ఎవడైనా చెక్ చేస్తున్నాడా? అసలు ఎవడైనా ఇతర రాష్ట్రాల నుంచి మందు కొనుక్కొని ఆంధ్రప్రదేశ్లోకి ఎవడైనా వస్తున్నాడా అనేటువంటిది ఒకటి. నువ్వు క్లారిటీగా క్లియర్గా దమ్ముంటే నువ్వు చెప్పరా. నువ్వు కానీ నిజం చెప్పినట్లయితే రేపటి నుంచి జగన్మోహన్ రెడ్డి నీకు క్వార్టర్ డబ్బులు, క్వార్టర్కి చిప్స్కి డబ్బులు వేయడు అనేది వాస్తవ విషయం. ఎందుకంటే నీలాంటి తిక్క నా కొడుకులు, అవునా నా కొడుకులు అందరూ మీడియా ముందుకు వచ్చి మాట్లాడేవాళ్ళు. ఈరోజు మేము అడుగుతున్నాం, కేరళ విస్కీ మాల్ట్ అయినా కావచ్చు, లేకపోతే ఇంకేదో రెండు మూడు బ్రాండ్లు చదివా, ఏ బ్రాండ్ అయినా సరే వాళ్ళకు అవసరమైన బ్రాండ్ వాళ్ళు వాళ్ళు కొనుక్కొని తాగుతున్నారు ఒకటి. రెండో విషయం నేను చెప్తున్నా రెండో విషయం నేను చెప్తున్నా ఇవాళ ప్రీమియం బ్రాండ్లు కావాలంటే ప్రీమియం బ్రాండ్లు కొనుక్కుంటున్నారు, లో బ్రాండ్స్ లో ప్రైసెస్లో ఉన్న బ్రాండ్స్ కావాలంటే లో ప్రైసెస్లో కొనుక్కుంటున్నారు. టీచర్స్ ఫిఫ్టీ కానీ బ్లాక్ డాగ్ కానీ ఇంకా ఏమన్నా హై రేంజ్లో కావాల్సిన వాళ్ళు హై రేంజ్ బ్రాండ్స్ కొనుక్కోగలుగుతున్నారు. అట్లాగే బీర్ల విషయంలోకి వస్తే గతంలో ఒకటి రెండు బ్రాండ్స్ తప్పనిచ్చి మీ దగ్గర ఏముండేరా గతంలో బీర్లు అంటే బూమ్ బూమ్, బ్రిటిషియన్ ఎంపైర్, లేకపోతే S N G ten thousand, S N G five thousand, Hyderabad ఇలాంటి లఫుట్ బ్రాండ్లన్నీ కూడా గతంలో ఉండేవి. ఈరోజు కేఎఫ్ అల్ట్రా ఉంది, కేఎఫ్ ఉంది, కేఎఫ్ స్ట్రాంగ్ ఉంది, లైట్ ఉంది, బడ్వైజర్ ఉంది. నీ ఇష్టం, నీకు ఖర్జూరా బీర్, నీకు ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్, చాయిస్ your. అంటే ఎవడైతే మందు తాగటానికి అక్కడ మందు షాప్ దగ్గరికి వెళ్తున్నాడో వాడికి ఏ బ్రాండ్ అయితే కావాలో ఆ బ్రాండ్ వాడికి నచ్చితే అక్కడ కొనుక్కుంటున్నాడు, లేకపోతే ఇంకొక షాప్కి వెళ్ళి అక్కడ కొనుక్కోగలుగుతున్నాడు. కానీ గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో, అరే గూక్లేగా, గత ఐదేళ్లలో కారుమూరి వెంకటరెడ్డి గారు, సారీ క్వార్టర్ వెంకటరెడ్డిగా గత ఐదేళ్లలో మందు షాప్ దగ్గరికి వెళ్ళి అయ్యా కేఎఫ్ బీర్ ఉందా అంటే లేదు బాబు కూలింగ్ పెట్టలేదు అనేవాడు. కూలింగ్ పెట్టిందా, వాడి దగ్గర స్టాక్ ఉందా లేదా, లేకపోతే రాష్ట్రంలో గత ఐదేళ్ళు ఏ గొట్టంగాల బ్రాండ్లు నడిచాయో రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు.
ఎందుకని గత ఐదేళ్లలో ఇప్పుడు మీరు ప్రభుత్వం మద్యం దుకాణం నడుపుతుందన్నావు, ప్రభుత్వంలో ఎవరినో కొంతమంది కుర్రాళ్ళని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టేసి మీరు జీతాలు ఇచ్చేసి వాడిని అమ్మటానికి సేల్స్కి పెట్టారు. మరి సేల్స్కు పెట్టినాడు అంటే ఏం మాయరోగం వాడికి? ఈ boom boom, British Empire, S N ten thousand లాంటి బ్రాండ్స్ని, ఈ బ్రాండ్స్ని కూలింగ్ పెట్టి కేఎఫ్ స్ట్రాంగ్ కానీ, కేఎఫ్ లైట్ కానీ, కేఎఫ్ అల్ట్రా కానీ, ఖర్జూరా బీర్లు కానీ ఇలాంటి వాటిని ఎందుకు కూలింగ్ పెట్టలేదు? ఎందుకు బెటరు? వాళ్ళకి అవసరం లేదు. ఇవన్నీ కూడా ఏంటంటే అన్ని రాష్ట్రాలలో ఉన్నటువంటి వాళ్ళకి ఏ విధంగా అయితే అమ్ముతున్నారో అదే ప్రైస్కి ఆంధ్రప్రదేశ్లో అమ్మాలి. అమ్మకపోతే వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి జే ట్యాక్స్లు కట్టరు, కట్టరు కాబట్టి వాటిని అమ్మాల్సినంత అవసరం లేదు. మరి ఈ ఈ యొక్క ఏ బూమ్ బూమ్ కానీ బ్రిటిష్ ఎంపైర్ కానీ ఇవన్నీ ఎవరయ్యా అంటే అటు పక్క చూస్తేనేమో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఇటు పక్క బొత్స సత్యనారాయణ, ఈ మిడిల్లో చూస్తే విజయసాయిరెడ్డి, ఇలాంటి లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి, ఇలాంటి బొగడాగాళ్ళందరూ డిస్టలరీస్ని బెదిరించి అక్కడ డిస్టలరీస్ని స్వాధీనం చేసుకొని అక్కడ నకిలీ బ్రాండ్స్ని తయారు చేసి ప్రజల మెడలకి ఉరితాడు బిగిస్తూ తాగుబోతుల్ని వాళ్ళని మరింత తాగుబోతులుగా తయారు చేయటం కోసం మీరు లిక్కర్ని అమ్ముతున్నమాట వాస్తవం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎవరికి ఏది నచ్చితే ఆ బ్రాండ్ మందు షాప్కి వెళ్ళి కొనుక్కోవచ్చు. అక్కడ నచ్చకపోతే ఇంకో షాప్కి వెళ్తాడు, ఆ షాప్లో లేకపోతే ఇంకో దుకాణానికి వెళ్తున్నాడు. కానీ ఈరోజు ఎక్కడా కూడా అరే బాబు మా దగ్గర ఇగో ఈ ఈ బ్రాండ్లే ఉన్నాయి, లేకపోతే సంగు కానీ, లేకపోతే కేరళ మాల్ట్ విస్కీ కానీ, లేకపోతే ఈ నాలుగైదు బ్రాండ్స్ ఉన్నాయి ఆ రోజు చెప్పాల. మీ కాడ గట్టిగా గత ఐదేళ్లలో గట్టిగా ఏం దొరుకుతాయి అంటే మ్యాన్షన్ హౌస్ బ్రాండ్ ఒకటి దొరుకుద్ది, ఎంఆర్పిఎస్ ఒకటి, మార్పిఎస్ ఒకటి దొరికిద్ది. ఈ రెండు ఒకటే మీకు గతంలో దొరికాయి, మిగతా అన్ని చైనా బ్రాండ్లే, అన్ని జగన్మోహన్ రెడ్డి తయారు చేసినటువంటి బ్రాండ్లు. అందులో అందులో మందే పోసాడో, స్పిరిటే పోసాడో, లేకపోతే తయారు చేసాడో వచ్చే పోసాడో ఎవరికి తెలియదు. అవి తాగి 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 నీకు బాగా ఆ టేస్ట్ బాగా రుచి మరిగావు. రుచి మరిగి ఇవాళ అన్ని రాష్ట్రాలు నడుపుతున్నటువంటి బ్రాండ్లు ఆంధ్రప్రదేశ్లో నడుపుతుంటే అవి నీకు నచ్చలా. దాని మీద ఈ గొట్టంగాడు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారు. ఒరేయ్ నువ్వు నీకు గతంలో రాయలసీమ ప్రాంతంలో ఇటు ట్రాన్స్ఫారాలలో వైర్లు, రాగి వైర్లు కొట్టేసేవాడు అంటే ఇది గతంలో వీడిని అనంతపురం జిల్లాలో తన్ని తగలేస్తే ఏం చేయాలో అర్థం కాక ఇలాగ దొంగల పార్టీ అంటే వైసీపీ పార్టీలో చేరి మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాడు. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన వన్ ఇయర్లో ఎక్కడైనా ఏ తాగుబోతాడైనా కానీ, లేకపోతే ఏ లిక్కర్ షాప్ అమ్మేవాడు కానీ ఎక్కడైనా సరే ఇదిగో ఈ బ్రాండ్స్ పర్టికులర్ ఈ బ్రాండ్నే మీరు తాగాలి, ఈ బ్రాండే మా దగ్గర ఉంది అని ఎప్పుడూ చెప్పలేదు. వాళ్ళకు ఎవరికైనా ఏది నచ్చితే ఆ బ్రాండ్ అమ్ముకోవచ్చు, ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. అంటే మీరు గత ఐదేళ్లలో విచ్చలవిడిగా విశృంఖలంగా అసలు నేను నేను కాదు ప్రజల పబ్లిక్ పల్స్ తీసుకోండిరా, మేము ఎంఆర్పి రేట్లు మించి అమ్మలేదని గొట్టంగాడి మాటలు మాట్లాడతాం. ఫస్ట్ ఐదు రెట్లు పెంచి అమ్మామన్నారు, లేదు లేదు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు మళ్ళీ తగ్గించామన్నారు.
ఒక చిన్న విషయం నేను చెప్తున్నా, నువ్వు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానీ మునీశ్వరుడు శాపం పెట్టాడు. మీరు నోరు తెరిచి ఇది నిజం అని మాట్లాడిన మరుక్షణం మీ తలకాయి ముక్కలు ముక్కలు అయిపోతాయి. అందుకని చెప్పేసి మీడియా ముందుకు వచ్చి ఎప్పుడు అబద్ధాలు చెప్పటం, పచ్చి మాటలు చెప్పటం, చంద్రబాబు నాయుడు మీద ఏడటం, pawankalyan మీద ఏడటం, లోకేష్ మీద ఏడటం, ఇదే మీ లక్ష్యం. ఇదే మీ మీ మీరు గత ఐదేళ్ళు నేర్చుకుంది ఇదే, ఇప్పుడు నేర్చుకోబోయేది అదే, అంతకుముందు నేర్చుకుంది అదే. అందుకని చెప్పేసి మీకు ఇంకొక మాట మాట్లాడరు. గత ఐదేళ్లలో పరిస్థితులు ఏందో నీకు దమ్ముంటే ఒకసారి రా, బయటికి రా, పోదాం, తాగుబోతుల దగ్గరికి వెళ్దాం, తాగే వాళ్ళ దగ్గరికి వెళ్దాం. నీకు బాగానే తెలుసుగా, నువ్వు నైట్ అయితే క్వార్టర్ మందు చిప్స్ ప్యాకెట్లు తింటేనే కదా నీకు నడవటానికే కదా నువ్వు మీడియా ముందుకు వస్తుంది. దమ్ముంటే రా, వెళ్ళి అడుగుదాం, అయ్యా గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మందు ఎట్టుండేది, ఇప్పుడు మందు ఎట్టుంది, గతంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన బ్రాండ్లు వాటి వారి పనితీరు ఎట్లా ఉంది, ఇప్పుడు బ్రాండ్లు పనితీరు ఎట్లా ఉంది. అంతేకాకుండా అసలు మీకు ఏమంటే ఇష్టం, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిచ్చి బ్రాండ్లు ఇష్టమా, లేకపోతే ప్రస్తుతం మార్కెట్లో నడుస్తున్న బ్రాండ్లు ఇష్టమా? అంతేకాకుండా ఈరోజు కేరళ మాల్ట్ విస్కీ కావచ్చు, మరే విస్కీ, ఏ రోజు కూడా వాడి స్తోమత ఎంత అయితే ఉంటుందో ఆ డబ్బులు ఖర్చు పెట్టుకొని ఆ మందు తాగుతున్నాడు వాడు. కానీ గతంలో అలా కాదే, ఎవడి స్తోమత తగ్గినోడైనా తాగాల్సింది ఆ పిచ్చి బ్రాండ్లే. అవుట్ ఆఫ్ నుంచి మందులు రానివ్వరు. మా మా చిన్నతనంలో అంటే మేము కొంచెం ఊహ వచ్చిన తర్వాత మాకు చిన్న విషయం తెలుస్తుంది, ఎవడన్నా మందు కానీ గోవా గోవా కానీ లేకపోతే యానం కానీ వెళ్తే మందు తక్కువ చౌక, అంతేకాకుండా ఎంతైనా తాగొచ్చు, వచ్చేటప్పుడు ఏమన్నా తాగితే పట్టుకు అంటే తెచ్చుకుంటే పట్టుకుంటారనేవాళ్ళు. లేకపోతే ఆర్మీ బ్రాండ్స్ ఉండేవి, ఆర్మీ బ్రాండ్స్ తెచ్చి తాగితే ఒక ప్రిస్టేజ్గా ఫీల్ అయ్యేవాళ్ళు. కానీ దిక్కుమాలిన జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక ఐదేళ్లలో ఏ ముహూర్తాన్ని నేను అడుగుపెట్టాడు జగన్మోహన్ రెడ్డి, ఆంధ్ర రాష్ట్రంలో మిలిటరీ బ్రాండ్స్ కానీ లేకపోతే పక్క రాష్ట్రాల నుంచి మందు తెచ్చుకుంది అయితే అది ఒక గొప్ప ప్రిస్టేజ్గా ఫీల్ అయిపోయే పరిస్థితి దిగజార్చాడు జగన్మోహన్ రెడ్డి. ఆ బోర్డర్స్ అంతా కూడా పోలీసులను పెట్టాడు. ఎక్కడైనా రెండు స్టేట్ల మధ్య ఒక చెక్ పోస్ట్ పెడతాడు, ఏదో పెద్ద ఐఏఎస్ తీవ్రవాదులు లేకపోతే ఏదో అంతర్రాష్ట్ర స్మగ్లింగ్ ముఠాలు వెళ్తున్నట్టు ఒక మందు బాటిల్ తెచ్చుకోవటానికి. అలాంటి దిక్కుమాలిన పరిస్థితులు తీసుకొచ్చాడు ఆంధ్రప్రదేశ్లో. నీకు సిగ్గు ఎగ్గు లేకుండా చంద్రబాబు నాయుడు నీ బ్రాండ్ చూడని చూపిస్తున్నావు. ముండా ముందు నీ కింద నలుపు చూసుకోరా, తర్వాత మా గురించి మాట్లాడుతూ. గత ఐదేళ్లలో మందు కోసం ప్రజ సామాన్య ఎవడో తాగేవాడు అల్లాడిపోయాడు కదరా. జగన్మోహన్ రెడ్డి జే బ్రాండ్లు తాగలేక దండం పెట్టేశారు. ఇవాళ ఈ ముండ బయటకు వచ్చేసి చంద్రబాబు నాయుడు గురించి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గురించి మాట్లాడుతున్నాడు. నీకు దమ్ముంటే ఎక్కడికైనా రా, చర్చకి వెళ్దాం. ఎవడైనా తాగుబోతాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మందు బాగుంది అని చెప్పగలిగితే నేను బహిరంగంగా నీకు క్షమాపణ చెప్తా. ఎవరు తాగేవాడు ఎవడైనా సరే, పచ్చి తాగుబోతు దగ్గరికి వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి అంటే వద్దురా నాయన, వాడి ఈసారి నా కిడ్నీలు ఎవరు మొత్తం బిక్కెళ్ళిపోతాడు అని చెప్తాను. నువ్వు ఇప్పుడు పోయి తాగుబోతుల దగ్గరికి పోయి చెప్పు, అరే బాబు సార్ జగన్ అన్న క్వార్టర్ తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తాడు అని చెప్పి నమ్మితే చెప్పు తీసుకొని కొడతాను నిన్ను. ఎందుకో తెలుసా? ఒరే పిచ్చి ముండా కొడక, గత ఐదేళ్ళు మందు మీద వేల కోట్ల రూపాయలు దండుకున్న దొంగరా జగన్మోహన్ రెడ్డి, అలాంటి వాడు తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తే మేము ఎట్లా నమ్ముతామంటారు. కాబట్టి గత ఐదేళ్ల ఎలక్షన్స్లో మీరు చేసిన దోపిడీకే మన ఎలక్షన్స్లో తాగుబోతులు ముక్కుమ్మడిగా చంద్రబాబు నాయుడు ఓట్లేశారు. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి వస్తే ఉత్త స్పిరిట్ బాటిలే పంపించేస్తాడు. లేకపోతే ఏ ఏ ఇంకుడు గుంటల్లోనూ ఏ మురికి గుంటలో నీళ్లు తెచ్చి ఫిల్టర్ చేసి ఇదే మందురా అని చెప్పి జనాలకి అంటగట్టే ప్రమాదం ఉందని చెప్పి తాగుబోతులు కూడా, ఎవరైతే డ్రింక్ తాగే వాళ్ళు కూడా మొత్తం తెలుగుదేశం పార్టీ గంపగుత్తు ఓట్లేశారు. ఇలా వాళ్ళకే నువ్వు క్యాబేజీ పూలు పెడతావా? వాళ్ళ దగ్గర పోయి చెప్పురా ఈ మాట, ఎగిరిస్తుంటారా వెంకటరెడ్డి నిన్ను. కాబట్టి ఎడ్డిగా ముందు ఫస్ట్ నువ్వు సబ్జెక్ట్ బాగా నేర్చుకోమనేది అంటున్నావు. మ్యాజిక్ ఫిగర్ ఎనభై దాటితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉరికెత్తుతారు అంటున్నాడు. మీ తాత రాజారెడ్డిని అడుగు, మీ అయ్య రాజశేఖర రెడ్డిని అడుగు, మీ జగన్మోహన్ రెడ్డిని అడుగు. మేసం మెలేసి తొడగొట్టి నిలబెట్టి మళ్ళీ మీ పార్టీ జెండాని పడగొట్టి జెండాని ఎగరేసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఓడిపోతే పారిపోటాలు ఉండవు, ఓడిపోతే తెలుగుదేశం పార్టీ జెండాను వదిలేసే వాళ్ళు ఉండరు. జెండాని మడతబెట్టి భద్రంగా ఇంట్లో పెట్టుకొని మళ్ళీ అదును చూసి అవకాశం దొరికినప్పుడు రెట్టింపు ఉత్సాహంతో ఎగరేయటం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అది వాళ్ళకు వెన్నతో పెట్టిన విద్య. కాబట్టి నలభై ఐదేళ్ల సుదీర్ఘ రాజకీయంలో ఇందిరారెడ్డి ఇందిరాగాంధీని చూశారు, రాజీవ్ గాంధీని చూశారు, రాహుల్ సోనియా గాంధీని చూశారు, రాహుల్ గాంధీని చూశారు, మోదీని చూశారు. మీరెవర్రా కౌన్ కిస్కా గొట్టంగాళ్ళు? పోయి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు మా మీద కేసులు పెడుతున్నా అంటాడు, మోడీ కేసులు పెడుతున్నాడు అంటాడు. ఎక్కడికి పోయినా మోకాళ్ళు పట్టుకోవటం, కిందకు వంగి దండాలు పెట్టడమే మీ బతుకు, మీ చరిత్ర. కానీ నలభై ఐదేళ్ల సుదీర్ఘ పోరాటంలో తెలుగుదేశం పార్టీ జెండాకి ఇప్పటికీ కూడా ఆ వన్య తగ్గకుండా ఉందంటే అది కార్యకర్తలు ఇచ్చినటువంటి బలం. అలాంటి కార్యకర్తల్ని చంపుతాం, పరిగెత్తిస్తాం, కొట్టిస్తాం అంటే ఈసారి నీకు పదకొండు సీట్లు కాదు, అసలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అర్థమైపోయింది. జగన్మోహన్ రెడ్డి వస్తే అరాచకం కేర్ ఆఫ్ అడ్రస్ ఇస్తాడు. ఇలాంటి ఆకు ముక్క క్వార్టర్ క్వార్టర్ రెడ్డి గారు కూడా, ఎడ్డిరెడ్డి గారు కూడా బయటకు వచ్చి తొడలగొట్టే స్థాయిలోకి వస్తారు. కాబట్టి ఈ రాష్ట్రంలో గూండాయిజాన్ని చరమగీతం పాడాలి, అలాగే జే ట్యాక్స్లకు చరమగీతం పాడాలి, జే బ్రాండ్లకు చరమగీతం పాడాలి. తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది. నువ్వు ఆ జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పేటీఎం డబ్బులతోటి ఆ క్వార్టర్కి చిప్స్ డబ్బుల కోసం వెయిట్ చేసే పని చేయరనా? అయినా మందు బ్రాండ్లు నాకంటే నీకు బాగా తెలుసు. ఎందుకంటే సాయంత్రం పొద్దు అయ్యేసరికి ప్రెస్ మీటు, సాయంత్రం అయ్యేసరికి క్వార్టర్ బాటిల్ సేలు రెండు అయితే కానీ నీకు మనశ్శాంతి ఉండదు. కాబట్టి నాకంటే నీకు బాగా తెలుసు కాబట్టి ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకొని ప్రజలకు నిజాలు చెప్తే బాగుంటుందిరా ఎడ్డిరెడ్డి.